Hello ma'am.
ఆ రామ్మా, కూర్చోండి. విషయం ఏంటి సడన్గా వచ్చారు? ఎన్న డబ్బులు కావాలా?
లేదు మ్యామ్, జీతం తీసుకున్నాను. అందుకే తీసుకున్న అప్పులో పదివేలు ఇచ్చేద్దాం అనుకుంటున్నాను.
పర్వాలేదు, నేను మెల్లగానే కదా ఇమ్మని చెప్పాను.
కాదు మ్యామ్, అప్పు ఎంత త్వరగా తీరుస్తామో అంత త్వరగా తీర్చేయడమే మంచిది. అందుకే జీతం తీసుకున్న చేత్తో వెంటనే ఇక్కడికి వచ్చేశాను.
వద్దమ్మా, తర్వాత ఇవ్వండి.
వద్దండి, ఇప్పుడే తీసుకోండి.
తీసుకుంటే అరుణ్ తిడతాడు.
ఆ, అరుణ్ తిడతారా?
అవునమ్మా, ఆ రోజు నేను డబ్బులు ఇవ్వనని చెప్పాను కదా, దాని తర్వాత అరుణ్ ఇక్కడికొచ్చాడు.
ఎందుకు?
వాళ్ళు ఇక్కడికి ఎందుకు వచ్చారు?
తనకి డబ్బులు అవసరం, లక్ష అడగడానికి ఇక్కడికొచ్చింది.
ఏయ్, ఆ లక్ష రూపాయలు నేనిస్తాను.
ఆఫీస్కి వస్తారా? మీ ఫ్రెండ్కు డబ్బులు ఇవ్వాలని అనుకుంటున్నాను, వచ్చి డబ్బులు తీసుకువెళ్ళండి. ఇదిగోమ్మా డబ్బులు.
ఏయ్, చాలా thanks.
Thanks అంతా వద్దులేగాని డబ్బులు ఇమ్మని చెప్పి అంత బతిమలాడావు కదా, ఎవరు అమ్మాయి?
నేను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి.
ఏమంటున్నారు మ్యామ్?
తను చెప్పాడనే డబ్బులిచ్చాను. నువ్వేమన్నా గిల్టీగా ఫీలవుతావనే చెప్పొద్దని నాతో తను అన్నాడు. అలాంటి మంచి వ్యక్తి నీకు దొరకడం అదృష్టం ఉండాలి. మనిషి చూడ్డానికి ఒక మాదిరిగా లావుగా అమాయకుడుగా ఉంటాడు గాని తన మనసంతా బంగారమమ్మా. అరుణే నీకు డబ్బులిచ్చిన విషయం నీకు తెలిసి తనకి తెలిస్తే నన్ను చంపేస్తాడు. అందుకని ఏ కారణం చేతనైనా అరుణ్ణి ఈ విషయాన్ని అడగద్దు.
వాళ్ళమ్మగారు డబ్బుకే ముఖ్యత్వం ఇస్తున్నారే.
అది ఆవిడలమ్మ కాదు, పిన్ని.
ఆ, పిన్నా?
అవును, ఆవిడ తన పిన్ని. వాళ్ళ అమ్మగారు తనకి పద్దెనిమిదేళ్లున్నప్పుడే ఒక యాక్సిడెంట్లో చనిపోయారు. వాళ్ళ నాన్న తన్ని కొడుకుని చూసుకోలేకెవరూ లేరని రెండో భార్యగా సుశీలమ్మని పెళ్లి చేసుకున్నారు. తను సంపాదించిన డబ్బులు నాశనమైపోకూడదని డబ్బులు డబ్బులని ఏడుస్తూనే ఉంటుంది. అందుకునే రాబోయే కోడలు డబ్బున్నదని ఆశపడుతుంది. అరుణ్కి పెద్ద పెద్ద వాళ్లే అమ్మాయినివ్వడానికి వచ్చారు. కాని ఏంటో తెలీదు, నిన్ను చూసి అరుణు ఒప్పుకున్నాడు, వాళ్ళ అమ్మ కూడా ఒప్పుకుంది.
లేదు, అరుణ్ వాళ్ళమ్మ ఒప్పుకునుండరు, ఊరికే నటిస్తున్నారు.
ఏంటి సంధ్య ఆలోచిస్తున్నావు?
అరుణ్ ఇంత మంచివారుగా ఉన్నారే అని ఆలోచిస్తున్నాను.
ఆలోచించకమ్మా, తన్ని పెళ్లి చేసుకుని ఆ ఇంట్లో కాలు పెట్టి చూడు, నీ జీవితమే మారిపోతుంది.
చాలా thanks ma'am, నేనొస్తాను.
సంధ్య, నేను చెప్పిన విషయం అరుణ్ దగ్గరంతా అడగద్దు.
అడగను, నేనొస్తాను.
సరే.
రండి అంకుల్.
ఏంటమ్మా, అరుణ్ గురించి ఇంకొక ఇద్దరు ముగ్గురిని అడుగుండేవాణ్ణి. ఈలోపుగానే ఫోన్ చేసి ఇక్కడికి రమ్మన్నావు.
ఇకపై మీరేం విచారించనక్కర్లేదు అంకుల్. అరుణ్ చాలా మంచివారని తెలిసింది.
ఏంటమ్మా, నువ్వు కూడా ఎక్కడికైనా వెళ్ళి విచారించావా?
అలాంటిదేం లేదంకుల్. నాకు తెలిసిన ఫైనాన్షియర్ ఒకరు చెప్పారు.
ఓహో,
మీరు వెళ్ళి అడిగారు కదా, వాళ్ళేమన్నారు అంకుల్?
అరుణ్ చాలా మంచి వ్యక్తమ్మా. వాళ్ళమ్మా నాన్న గురించి అందరూ మంచిగానే చెప్తున్నారు. ఇలాంటి అల్లుడు దొరకాలంటే అదృష్టం చేసుకునుండాలి.
వాళ్ళ అమ్మగారే కాస్త కండిషన్గా ఉంటారనుకుంటాను.
అంతా సర్దుకుంటుందమ్మా.
అయితే అరుణ్ణి పెళ్లి చేసుకోవచ్చు అంటారా?
తప్పకుండా చేసుకోమ్మా. సరేగాని ఇప్పుడెక్కడికి వెళ్ళొస్తున్నావమ్మా?
ఆ ఫైనాన్షియర్ దగ్గర ఒక లక్ష డబ్బు తీసుకున్నానని చెప్పాను కదా, దానికి పదివేలిచ్చి అప్పు తీర్చేద్దాం అనుకున్నాను.
అవును,
వాళ్ళు డబ్బొద్దని చెప్పేశారు.
ఎందుకమ్మా?
ఎందుకంటే నాకు డబ్బివ్వమని అరుణే చెప్పారట.
ఏమంటున్నావమ్మా?
అవునంకుల్, అరుణ్ డబ్బివ్వడం నాకు తెలియకూడదని చెప్పారు.
చూడమ్మా, ఇందుకు మంచి మనసుండాలమ్మా. వాళ్ళ వీధిలో ఉండేవాళ్లు కూడా ఇదే విషయం చెప్పారు. ఎవరికి ఏ సహాయం కావాలన్నా ముందుగా చేసేది ఇతనే అని. ఇంత తెలిసాక ఇంకేం ఆలోచించకు, వెంటనే ఓకే చెప్పు, పెళ్లి చేసుకో.
లేదో నాకింకాస్త టైం కావాలి.
ఎందుకమ్మా?
అది కాదు, వెంటనే ఓకే చెప్తే ఏదైనా అనుకుంటారు. నాకు కాస్త కన్ఫ్యూషన్గా ఉంది.
పెళ్ళైతే అంతా సర్దుకుంటుందమ్మా. ప్రస్తుతానికి పెళ్లి చేసుకునే మార్గం చూడు.
నాన్నగారితో ఈ మాట చెప్తాను.
ఇప్పటికే లేటయింది, ఇంకా ఆలస్యం చేయొద్దమ్మా.
సరే అంకుల్, నన్ను కాస్త ఇంట్లో డ్రాప్ చేస్తారా?
ఆ, పదమ్మా.
ఏమైంది అంకుల్?
అలా చూడు, మనల్ని ఒకరు ఫాలో అయ్యి వస్తున్నారు. దిగమ్మా, ఎవరో చూద్దాము. ఏంటయ్యా మమ్మల్ని ఫాలో చేస్తూ వస్తున్నావు? ఎవరు నువ్వు?
అంకుల్, ఈయన నాకు తెలిసిన వారే. Hi sir.
Hi.
ఏంటి సార్ మా వెనకాలే వస్తున్నారు?
అది కాదు, నాకు తెలిసిన వ్యక్తిని నేను కలవడానికి వెళ్తున్నాను.
ఓ
సడన్గా మీరు ఎదురొచ్చేసరికి నేను మిమ్మల్ని చూడడానికి వచ్చాను.
ఓ
మీ ఇల్లు ఇక్కడే ఉందా?
లేదండి, ఇంకా రెండు కిలోమీటర్లు వెళ్ళాలి.
ఆ రోజు మీ నాన్నతో చూశాను. ఆ రోజు మీతో నేను మాట్లాడదాం అనుకున్నాను, బట్ కుదరలేదు.
అదే మాట్లాడారు కదా.
అది కాదండి.
ఏంటమ్మా అది? ఇతనెవరు?
చెప్తాను చెప్తాను.
సరే రండి, టీ తాగుదాం.
అయ్యయ్యో, నాకు టీ తాగే అలవాటు లేదండి. ఆ రోజు తలనొప్పి, అందుకే టీ తాగాను. ఎప్పుడైనా తలనొప్పి ఉంటేనే టీ తాగుతాను.
ఓ,
ఇలాగే మాట్లాడుతూ ఉన్నావనుకో నిజంగానే తలనొప్పి వచ్చేస్తుంది. అప్పుడు టీయే తాగాలి.
మీరు ఊరుకోండి అంకుల్.
లేకపోతే ఏంటమ్మా ఇలా నడి రోడ్డులో మాట్లాడితే తలనొప్పి ఒకటే కాదు, మైకం కూడా వచ్చేస్తుంది.
ఏంటండి మీ అంకుల్ అలా మాట్లాడుతున్నారు?
బాబు, టైం అయింది, మేం బయలుదేరతాము.
ఉండండి.
ఏంటండి, ఏదైనా చెప్పాలా?
ఏమండి, మీరెప్పుడు ఒంటరిగా రారా? వస్తే మీ నాన్నతో వస్తున్నారు, లేదా ఇలా పెద్ద పెద్ద మీసం పెట్టుకున్న వాళ్ళతో వస్తున్నారు.
బాబు.
సరే ఓకే, మీరు వెళ్ళరండి. పాపం ఈ మీసం ఉన్న అంకుల్కి ఏదో పన్ను ఉన్నట్టుంది, చూపుతో బెదర కొడుతున్నారు.
ఆయన కొంచెం మాట్లాడేది అలా ఉంటుంది, కానీ మనసులో ఏది పెట్టుకోరు. తప్పుగా అనుకోకండి.
It's okay, మరేం పర్వాలేదు.
వస్తానండి.
Uncle bye.
Uncle రండి.
ఎలాగైనా నా మనసు విప్పి మాట్లాడదామని వచ్చాను. వస్తే నాన్నతో వస్తుంది, లేదా ఈ మీసం ఉన్న అంకుల్తో వస్తుంది. ఏం చేస్తాం, పోదాం.
అరుణ్,
ఏంటమ్మా?
మన పక్కింట్లో లీలా ఉంది కదా, తను దుద్దులు కొత్తగా కొనుక్కుంది.
అవును.
రెండు లక్షలయిందంట. నా దగ్గర గొప్పలు చెప్పుకుంటోంది.
అయితే ఏమైందమ్మా?
నాకు చాలా బాధగా ఉందిరా.
ఎందుకమ్మా?
మన అంతస్తుతో పోల్చుకుంటే తను మన కాలుగోటి కూడా పనికిరాదు. కానీ నన్నే హేళనగా చూస్తోందిరా.
దానికెందుకంత హేళనగా చూస్తుంది?
నా దగ్గర అలాంటి రెండు లక్షలు ఖరీదు చేసే దుద్దుల్లేవు, అందుకే లోకువయ్యాను.
ఏంటమ్మా ఇప్పుడు నీ ప్రాబ్లం ఏంటి?
నాకు కూడా అలాంటి దుద్దులు కొనాలని ఆశగా ఉందిరా. ఆ నా కోసం కాదు, అది తన కోసమే. తన నోరు మూయించాలి కదా, అందుకే అడుగుతున్నాను.
అమ్మా, ఎదుటివాళ్ల కోసం బతకడమే జీవితం అమ్మా. ఎదుటివాళ్లను చూసి అసూయపడ్డం జీవితం కాదు.
రేయ్, నాకు ఈర్ష్యేమీ లేదురా. తనే నన్ను చాలా హేళనగా చూస్తోంది.
ఇప్పుడు ఏమంటావు? నీకు రెండు లక్షలు కావాలి అంతే కదా?
అవునరా.
సరే తీసుకోమ్మా. అమ్మా, ఎంతకాలం నువ్వు నన్ను అడిగి డబ్బులు ఖర్చు పెట్టావా ఏంటి?
అది కాదురా, ఇంటి ఖర్చులకైతే నీ దగ్గర చెప్పకుండా డబ్బులు తీసుకునేదాన్ని. కానీ ఇలా నా పర్సనల్ యూస్కి అవసరమైనప్పుడు నీకు చెప్పేగా తీసుకోవాలి.
అమ్మా, నువ్వు వేరు, కుటుంబం వేరు కాదు. ఎప్పుడు నీకు డబ్బులు అవసరమవుతాయో, అలాగే నీకు ఎంత డబ్బులు అవసరమవుతాయో అంత తీసుకుని ఖర్చు పెట్టుకో. వీటి కోసం నన్ను పర్మిషన్ అడగాల్సిన అవసరం లేదు.
అలా రా దారికి. నా కొడుకు బంగారం. ఇదే విధంగా నీ దగ్గర ఉన్న మొత్తం లాక్కుని నిన్ను బిచ్చగాణ్ణి చేస్తాను.
హలో హలో, ఎవరండి? హలో, ఎవరని అడుగుతున్నాను కదా. ఫోన్ చేసి మాట్లాడకుండా అంటే ఏంటి అర్థం? ఫోన్ పెట్టండి.
కమల, కమల, కమల,
నువ్వెందుకు నాకు ఫోన్ చేశావు? నా ఫోన్ నెంబర్ నీకెలా తెలిసింది? ఛీ, ఫోన్ పెట్టు.
ఏయ్ కమల, ఫోన్ కట్ చేయకు. కమల, నువ్వు నన్ను కోపగించుకోవడం న్యాయమే. నేను చేసింది తప్పేనమ్మా.
ఛీ, నీ సంబంధమే మాకక్కర్లేదని నేను నా కొడుకు విడిగా బతుకుతున్నాం. ఇప్పుడెందుకు అనవసరంగా మా జీవితాల మధ్యకొస్తున్నావు? ఇన్ని సంవత్సరాలు వదిలి వెళ్ళాక నీ దగ్గర నేనెప్పుడైనా నీ సాయం అడిగానా? లేదా నా కొడుకు నీ దగ్గరకొచ్చాడా?
కమల, ఏంటి కమల, నా కొడుకు నా కొడుకు అంటున్నా, వాడు నాకు కూడా కొడుకే కదా.
ఛీ, అలా అనడానికి నీకు మనసు ఎలా వచ్చింది? ఇలా చూడు, నీకు మాకు ఎటువంటి సంబంధం లేదని తేలిపోయింది. ఇన్ని సంవత్సరాలు ఏ సంబంధం లేదని విడిపోయాం కదా, ఇప్పుడు అలాగే ఉండు. అనవసరంగా ఫోన్ చేయడం, మా గురించి తెలుసుకోవడం అలాంటివేవీ చేయకు. నా కొడుక్కి తెలిసిందంటే జరిగేదే వేరు.
కమల, ఏంటి కమల నువ్విలా మాట్లాడుతున్నావు?
మరి ఇంకెలా మాట్లాడాలయ్యా?
ఇన్ని సంవత్సరాలు లేంది ఇప్పుడెందుకు నాకు ఫోన్ చేశావు? ఎందుకు నా ప్రాణాలు తీస్తున్నావు? ముందు ఫోన్ పెట్టేయ్. ఇంకెప్పుడు మాకు ఫోన్ చేయాలని అనుకోకు.
కమలా,
ఛీ, నా పేరు పదే పదే పలకకు. అలా పిలుస్తుంటే నా చెవుల్లో నిప్పులు పోస్తున్నట్టుగా ఉంది. ఇలా చూడు, మా దృష్టిలో నువ్వెవరివో మేమెవరివో. పగిలిపోయిన కుండను కూడా అతికించొచ్చు, కానీ నీ సంబంధం మాత్రం మాకు అతకనే అతకదయ్యా. కలుసుకోవాలని కూడా చూడకు. ఫోన్ పెట్టే.
కమలా, కమలా, కమలా.
ముందు కిందకి వెళ్ళి ఫోటోని చింపి పారేయాలి.
ఏంటమ్మా ఏదో ఫోటోని చింపుతున్నారు?
అది చెత్తబుట్టలో పారేద్దామని, పాత ఫోటో, అందుకే చించేశాను.
ఓ ఓకే, సరే అమ్మా, బాయ్.
ఏమిటండి, ఏదైనా చెప్పాలా?
బాబు, టైం అయింది, ఇక మేం బయలుదేరమా?
సరే ఓకే, సరే ఓకే, మీరు వెళ్ళరండి వెళ్ళరండి. మీ మీసం పెట్టుకున్న అంకుల్కి ఏదో ముఖ్యమైన పనుందనుకుంటాను, కోపంగా చూస్తున్నారు.
చా, ఆయన ఏదో మాట్లాడాలనుకున్నారు, కానీ అంకుల్ ఆయన ఏమాత్రం మాట్లాడనివ్వలేదు. పాపం, ఏం చెప్పదలుచుకున్నారో ఏంటో. చా, అసలు అంకుల్ ఎందుకు అలా చేశారో. అంకుల్, మీ గురించే అనుకుంటూ ఉన్నాను, మీరే ఫోన్ చేసేశారు.
ఏంటమ్మా, నా గురించి ఆలోచిస్తున్నావా?
అవును అంకుల్, ఏదేమైనా మీరు ఆయనతో అలా మాట్లాడుండకూడదు.
నేనేమన్నానమ్మా? ఎవర్నీ నేను ఏమీ అనలేదే.
అదే ఉదయం రోడ్డు మీద ఒకరితో మాట్లాడారు కదా, ఆయన గురించి చెప్తున్నాను.
ఓ, ఎవరమ్మా అతను?
ఆయన ఆయన పేరేం నాకు తెలీదు అంకుల్.
ఏమంటున్నావమ్మా, పేరు తెలీదా?
ఆయన దగ్గర పేరేంటని అడగగలనా?
భలే దానివమ్మా. కానీ ఎవరైనా సరే ఇలా ఆడపిల్లని వెంబడిస్తూ రావడం చాలా తప్పమ్మా. అంతేకాకుండా రోడ్లో నిలబడి మాట్లాడడం చాలా తప్పు. పైగా అరుణ్ సార్ నిన్ను చూసి వెళ్ళారు కదా, ఎవరైనా నువ్వు రోడ్లో నిలబడి మాట్లాడడాన్ని చూసి ఆయనతో చెప్పారంటే ఆయన తప్పుగా అనుకుంటారు కదా. ఈ రోజుల్లో మంచి చేసేవాళ్లకంటే చెడు చేసేవాళ్లే ఎక్కువగా ఉంటారమ్మా. అందుకే నేను చెప్తున్నాను.
తెలీదు అంకుల్. అందుకని కష్టాల్లో సహాయం చేసిన వారిని అవమానపరిచి మాట్లాడొచ్చా?
సరే సరే వదలమ్మా, నేనేమీ మరీ ఓవర్గా అయితే మాట్లాడలేదు. ఆయన ఫీల్ అవుతున్నారో లేదో నువ్వు మాత్రం చాలా ఫీల్ అవుతున్నావు. పోనీ ఆయన ఫోన్ నంబర్ చెప్పు, నేనే ఆయన్ని క్షమాపణ అడుగుతాను.
ఫోన్ నెంబర్ నాకు తెలీదు అంకుల్.
ఏంటమ్మా ఇది, ఆయన పేరు తెలీదంటున్నావు, ఫోన్ నంబరు తెలీదంటున్నావు.
<laughs>
అమ్మా, ఇంకోసారి ఆయన ఎక్కడైనా కనబడితే ఆయన్ని నేను క్షమాపణ అడుగుతాను, సరేనా?
సరే సరే అంకుల్, మళ్ళీ క్షమాపణ అడుగుతానని మీ మీసాలు తిప్పి ఆయన్ని భయపెట్టేయకండి. <laughs>
<laughs> భలే దానివమ్మా నువ్వు.
సరే అంకుల్, ఉంటాను.
అన్నీ కరెక్ట్గా ఉన్నాయి లేవని చెక్ చేసుకోండి చేసుకోండి. ఏ జాగ్రత్తగా చూసుకుని వెళ్ళండి, మళ్ళీ పడిపోతారు.
ఏంటి ఆయన గురించి ఆలోచనగా ఉంది.